భారత చలనచిత్ర రంగంలో అసమాన ప్రతిభావంతులు శ్రీ రేలంగి వెంకట్రామయ్య గారు. ఒక సామాన్యమైన గీత కులాల్లో పుట్టి ఈ దేశంలోనే హాస్య నటుల్లో మొట్టమొదటి పద్మశ్రీ అవార్డు పొందిన మహోన్నత వ్యక్తి శ్రీ రేలంగి వెంకట్రామయ్య గారు. కడు పేదరికంలో నుంచి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినప్పటికీ ఆయన ఒకటే మాట అనేవారు, రాళ్ళు తినే వయసులో మరమరాలు కూడా దొరకలేదు, రత్నాలున్న ఈ సమయంలో నాకు తినటానికి అవకాశం లేకుండా పోయిందని ఒక విషయాన్ని ఆయన తరచూ చెప్తా ఉండేవారు. ఆ రోజుల్లో అగ్రనటులైన ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారితో రేలంగి వెంకటరామయ్య గారు ఉంటేనే డిస్ట్రిబ్యూటర్లు ఆ చిత్రాన్ని డిస్ట్రిబ్యూషన్కి, ఫైనాన్స్కి చేసే పరిస్థితుల్లో రేలంగి వెంకటరామయ్య గారు తన అసమాన ప్రజ్ఞతో ఒక హాస్యనటుడిగా రేలంగోడు అంటే ఆ పేరు వినగానే ప్రతి ఒక్క ముఖంలో ఒక చిరునవ్వు వచ్చేది. ఆయన ముఖం చూస్తూనే పగలబడి నవ్వే పరిస్థితుల్లో రేలంగి వెంకటరామయ్య గారు మన చిరకాలం ఈ చలనచిత్ర రంగం ఉన్నంత వరకు కూడా వారు చిరస్మరణీయులే అని చెప్పక తప్పదు. వారికి ఈ జయంతి నాడు ఘన నివాళులు అర్పించడం మా గీత కులాల వారు అందరికీ కూడా ఎంతో సంతోషదాయకమని ఈ సందర్భంగా మనవి చేస్తాం.
గీత కులాల్లో పూజనీయులు రేలంగి వెంకటరామయ్య గారు రావులపాలెం పక్కన రావులపాడు అనే గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఆయన ఎదిగి సినీ ఫీల్డ్లో ఒక హాస్య నటుడిగా ఎంతో పేరు సంపాదించిన గొప్ప వ్యక్తి రేలంగి వెంకటరామయ్య గారు అని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటున్నాను. మరి అదేవిధంగా రామారావు కానివ్వండి, ఎస్వి రంగారావు కానివ్వండి, ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా అన్న రేలంగి, ఒరే రేలంగి అన్న, ఒరే రేలంగి అన్న అని చెప్పేసి అంత సనువుగా పిలిచే గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే రేలంగి వెంకటరామయ్య అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా అన్న రేలంగి అన్న అని చెప్పేసి సూర్యకాంతం గారు కానీ మరి ఇలాంటి పెద్దవాళ్ళు అందరూ కూడా ఆయన్ని చాలా గౌరవంగా గౌరవించి మరి మంచి నటుడిగా పేరు తెచ్చుకొని ఈ కులానికి ఒక్కడికి సొంతం కాదు, ఇది అందరి వాడైనా అందరికీ ఇష్టడు. అన్ని కులాలు కూడా రేలంగి వెంకటరామయ్య గారు అనేటప్పటికీ చాలా గౌరవంగా అన్ని కులాలు కూడా చాలా విలువించిన గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మా కులాల్లో వెనకబడిన కులాల్లో పుట్టడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్పి సందర్భం.
ఈరోజు మన ప్రఖ్యాత హాస్య నటుడు రేలంగి వెంకటరామయ్య గారి జయంతి రోజు, ప్రత్యేకమైన ఈ రోజు అందరూ కలిసి ఇక్కడ చాలా ఎంత గ్రాండ్ గా చేయటం జరిగిందండి. ఆయన గొప్పతనం మనం సినిమాల్లోనే అంత మొదటి తెలుగు సినిమాకి తొలితరం నటుడుగా, హాస్య నటుడుగా, ఇక చలనచిత్ర రంగం ఉన్నన్ని రోజులు కూడా ఆయన్ని మరువలేని పాత్రలు ఆయన చేసి మనందరికీ ఎంత చిరస్థాయిగా గుర్తుండిపోయేలా మిగిలారు ఆయన. ఆయనకున్న ఆస్తులను కూడా ప్రజలకు, ఆయన దగ్గర పనిచేసే వ్యక్తులకు ఇలా ఎన్నో దాన ధర్మాలు చేసి ఆయన స్వయంగా కూడా చాలా చరిత్రలో మిగిలిపోయే ఒక మనిషిగా ఈ రోజు మిగిలిపోయారండి. ఇలాంటి ఈ రోజు ఇంకా వచ్చే సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరుపుతామని చెప్పి ఈ రాజమండ్రిలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరిపిన అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజు ప్రముఖ హాస్య బ్రహ్మ, చలనచిత్ర రంగంలో మొట్టమొదటి పద్మశ్రీ పొందినటువంటి వ్యక్తి రేలంగి వెంకటరామయ్య గారి జయంతి ఇక్కడ జరుపుకోవడం చాలా శుభానందం. మరి ఇది రాజమండ్రి అంటేనే కళలకి కానాచి, సంస్కృతిక రాజధాని. అలాంటి సంస్కృతిక రాజధానిలో రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం పెట్టడం మా పెద్దలందరూ కృషి వల్ల ఇక్కడ జరిగింది. ఆయన వర్ధంతులు, జయంతులు ఇలాగ మా కమిటీ ద్వారా ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. మరి పెద్దలు నాగేశ్వర గారు చెప్పినట్టుగా మేము ఎప్పుడు కూడా ఈ గూతకులాల్లో పుట్టినందుకు ఆయన జయంతులు వర్ధంతులు చేస్తారని మరొకసారి తెలుపుకుంటూ thank you so much.
ఈరోజు రాజమండ్రిలో పద్మశ్రీ అవార్డు, ఈ భారతదేశంలోనే మొట్టమొదటి పద్మశ్రీ అవార్డు గ్రహీత రేలంగి వెంకటరామయ్య గారు, ఆయన జయంతిని ఇవాళ రాజమండ్రిలోని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అందుకని ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. నా పేరు మార్గం చంద్రబాబు.
నినాదాలు.
జై రేలంగి, జై రేలంగి, జోహార్ రేలంగి వెంకటరామయ్య గారికి, జోహార్ రేలంగి వెంకటరామయ్య గారికి, జోహార్ రేలంగి వెంకటరామయ్య గారికి.